తెలంగాణ తిరుపతి మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుడి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఎటువంటి శిల్పులు చెక్కకుండానే స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ఉండే కోనేరుని ఎవ్వరూ తవ్వలేదు. ఈ దేవాలయం ఒక గుహలో ఉంది మరియు ఇది మూడు కొండలపైన ఉంది. ఇక్కడ ఉన్న ఎత్తైన గుట్టపై స్వామివారు కొలువు తీరారు. దేవస్థానం ముందు కోనేరు ఉంది. అలాగే ఈ కోనేరుకు సమీపంలో ఉలి ముట్టని స్వామివారి పాదాలున్నాయి. ఈ పాదాలకు సమీపంలోనే గుట్టపై గతంలో కొంతమంది మునులు ఇక్కడ తపస్సు చేసిన గుహలున్నాయి. ఇక్కడ మునులు తపస్సు చేసినందుకే ఈ ప్రాంతం మన్యంకొండగా పిలువబడుతుందని పురాణ కథనం. ఈ క్షేత్రాన్ని తెలంగాణ తిరుపతి అని కూడా అంటారు. ఈ మన్యంకొండ క్షేత్రానికి దాదాపు ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉంది. గద్వాల వనపర్తి సంస్థానాధీశులు మన్యంకొండకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడంతో పాటు అనేక కానుకలు అందజేశారు. మన్యంకొండ దిగున అలమేలు మంగమ్మ గుడి ఉంది. ఏటా అమ్మవారి సన్నిధిలో వందలాది వివాహాలు జరుగుతాయి. ఇక్కడ ప్రతి శనివారం తిరుచి సేవ, ప్రతి పౌర్ణమికి కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ క్షేత్రం మహబూబ్ నగర్ కు పదిహేడు కిలోమీటర్ల దూరంలోను మరియు మహబూబ్ నగర్ రాయచూర్ వెళ్లే మార్గంలో ఉంది.